హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే లెంతీ వీడియోస్ పెట్టడం చాలా లేట్ అయిపోయింది కదా. కాకపోతే ఇంతకుముందు వీడియోస్లో మా పిల్లలతో ఈటింగ్ ఛాలెంజ్ అనేది చేశాము. ఇప్పుడు నేను ఫస్ట్ టైం పాలక్ రోటీ అనేది చేయడం విన్నాను, పేరు మాత్రం విన్నాను కానీ ట్రై చేయడం మాత్రం ఇది ఫస్ట్ టైం. ఎందుకో తినాలనిపించింది పాలక్ రోటీతోని. చూద్దాం, కొంచెం హెల్త్ కూడా పిల్లలకి హెల్త్ వైజ్ కూడా బాగుంటుంది కదా అని నార్మల్ రోటీ కన్నా పాలక్ రోటీ ఇలా ట్రై చేద్దాం అనే విధంగా కొంచెం ట్రై చేశాను. అంటే ఇందులో పాలక్ రోటీలో మిర్చి, కారం ఇవన్నీ స్పైసెస్ అన్నీ వేసుకుంటారు. కాకపోతే నేను స్పైసెస్ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ నార్మల్గా చేస్తున్నాను. ఒకటి పాలకూర కట్టను ఫుల్గా తీసేసుకున్నా, దాన్ని చిన్నగా సన్నగా చాలా సన్నగా తురుముకొని మళ్ళీ దాన్ని మిక్సీ పట్టుకున్నాను. చాలా వాటర్ పోయకుండా అట్లా కొన్ని ఒక టీ గ్లాస్ అంత వాటర్ మిక్స్ చేసి దాన్ని మిక్స్ చేసుకున్నాను. మిక్సీ పట్టుకొని మళ్ళీ దానికి ఆ జ్యూస్కి, పాలక్ రోటీ జ్యూస్కి సరిపడంత గోధుమ పిండిని తీసుకున్నాను. ఇక్కడ ఇష్టం ఉంటే నేను హెల్త్ వైజ్గా చూసుకొని గోధుమ పిండే వాడుతూ ఉన్నాను. ఈ ప్లేస్లో మైదా పిండి కూడా ఇష్టం ఉన్న వాళ్ళు వాడుకుంటారు. కాకపోతే నేను మాత్రం గోధుమ పిండి మాత్రమే వాడుతూ ఉన్నాను. ఇందులో కొంచెం సాల్ట్, మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కొంచెం యాడ్ చేశాను. తర్వాత ఓమా ఎలాగో కొంచెం హెల్త్ వైజ్గా బాగుంటుంది కదా, దగ్గు అవేమీ రాకుండా ఉంటుంది కదా అని కొంచెం ఓమా యాడ్ చేశాను, ఒక హాఫ్ స్పూన్ అంతా. జీలకర్ర కూడా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంత యాడ్ చేసి మొత్తం మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు పాలక్ రోటీని మిక్స్ చేసుకున్నాను కదా నేను, అది మొత్తం దీంట్లో యాడ్ చేసి పిండిని మొత్తం కలుపుతూ ఉన్నాను. ఇందులో కొంచెం మిక్సీ జార్లో కొంచెం అడుక్కు ఉందని దాంట్లో కొన్ని వాటర్ వేసి మొత్తం ఇట్లా మిక్స్ చేసి చపాతీ ఉండలాగా మిక్స్ చేసుకుంటా ఉన్నాను. సగం పిండి కలిపిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేసాను. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేను మాత్రం ఆయిల్ మాత్రమే వేసాను. నెయ్యి మాత్రం నేను చపాతీ చేసేటప్పుడు నెయ్యితోనే చేస్తాను అనుకొని ఇప్పుడు మాత్రం ఫస్ట్ మీద మాత్రం ఆయిలే వేసాను. ఈ చపాతీ పిండిని మంచిగా మిక్స్ చేసుకొని ఒక ముద్దలా చేసుకోవాలి. నేను చూపించిన విధంగా అలా ఉండాలి. దీన్ని ఒక 15 or 20 minutes నేను పక్కకు పెట్టుకున్నాను. కొంచెం ఇంకా మెత్తగా ఉంటుంది, స్మూత్గా వస్తుంది, ఈజీగా చేయవచ్చు. చపాతీ కూడా మంచిగా ఉంటుంది అని పక్కకు పెట్టుకున్నాను. ఎప్పుడైనా మనం చపాతీ పిండి అయినా ఏ పిండి అయినా కలిపినా కూడా దాన్ని వెంటనే చేయకుండా ఒక 15 or 20 minutes పక్కకు పెట్టుకొని చేస్తే అది వేరేలాగా వస్తుంది. మనం వెంటనే కలుపుకొని చేసుకుంటే అది వేరేలాగా వస్తుంది. ఇక్కడ నేను చిన్న చిన్న ముద్దలుగా చేశాను కదా, వాటిని కొంచెం కొంచెం ఇలా చూపించిన విధంగా తాల్చుకొని దాని మీద నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను, ఆయిల్ కాదు. నేను ఎప్పుడైనా చపాతీకైనా దోశకైనా నెయ్యి మాత్రమే యాడ్ చేస్తాను. ఒక ఓన్లీ మా ఆయన తింటే మాత్రమే ఆయిల్ వాడతాను తప్పించి మా పిల్లలు నేను తిన్న సుత నెయ్యినే యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ కూడా నెయ్యి వేసి దాన్ని 2 ఫ్లోర్లు ఇట్లా చేస్తూ మలుస్తూ ఉన్నాను. చేసిన తర్వాత మళ్ళీ పిండి అవన్నీ ఇట్లా చేసుకున్న తర్వాత ఒకేసారి చేసుకుంటూ ఉంటాను. సింగిల్ సింగిల్గా చెయ్యను నేను, అన్నీ ఒకేసారి రెడీ చేసుకొని ఇలా కొంచెం కొంచెం పిండి జల్లించుకుంటూ చపాతీని తాల్చుకోవాలి. పక్కకు పెనం పెట్టాను నేను ఆల్రెడీ. పెనం పెట్టిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకొని, సారీ ఆయిల్ కాదు నెయ్యి వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ చపాతీ మనం చేసుకున్న చపాతీ అనేది వేసుకొని కాల్చుకోవాలి. ఇక్కడ మా అబ్బాయి తీస్తున్నాడు వీడియో. వాని వీడియో తీరా అంటే గ్యాస్ మంటను తీస్తూ ఉన్నాడు, కానీ నేను చపాతీ వేసింది అవి ఇవి వాడు తీయట్లేదు, నేను చూసుకోలేదు కూడా. తర్వాత నేను చూసుకొని మళ్ళీ నేను సపరేట్గా మళ్ళీ నేను తీసాను. ఇది మాత్రం మా అబ్బాయి తీసిన వీడియో. ఇలా మంచిగా సిమ్లో పెట్టుకొని, మరీ హైలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకోకూడదు, హైలో పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకొని మెల్లిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ తాల్చుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తాల్చుకుంటూ నేను వెంట వెంటనే అన్నీ ఒకేసారి తాల్చుకొని కాల్చుకోను. అన్నీ ఒక సింగిల్ సింగిల్గా చేసుకుంటూ అటు సైడ్ పెనం పెట్టుకొని ఇటు సైడ్ సింగిల్గా ఒకటి చేసుకుంటూ అటు కాలుస్తూ ఉంటాను నేను. ఇక్కడ మా అమ్మ మా తమ్ముడు వీడియో కాల్ చేశారు, వాళ్ళతోని మాట్లాడుకుంటూ నేను ఈ పని చేస్తూ ఉన్నాను, నా పని. అలా మా అబ్బాయి కూడా చూస్తూ ఉంటూ వాడు వీడియో ఎటేటో ఎటేటో తీస్తూ ఉన్నాడని ఇప్పుడు నేను తీసుకున్నాను మొబైల్. తీసుకొని కంప్లీట్గా నేను తీద్దాము అనుకొని తీస్తూ ఉన్నాను. ఇది క్లిప్ నేను తీసిన వీడియో. ఇక్కడ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వేస్తాను చూడండి. ఇక్కడ నెయ్యి యాడ్ చేసిన తర్వాత చపాతీ వేసుకొని ఇలా అటు ఇటు కదుపుకున్న తర్వాత మళ్ళీ దాని మీద నెయ్యి యాడ్ చేసుకొని పైన కూడా నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ దాన్ని బోర్లా వేయాలి. అలా మెల్లమెల్ల కొంచెం కొంచెం సిమ్లో పెట్టుకుంటూ పూర్తిగా నిమ్మలంగా కాల్చుకోవాలి. మనం హైలో పెట్టుకొని కాల్చుకుంటే లోపల కాలదు అన్నమాట. చపాతీ పైన మనకు కాలినట్టు ఉంటుంది, కానీ లోపల కాలకుండా అంత పచ్చి పచ్చిగా పిండి పిండిగా అలాగే ఉంటుంది. ఇలా ఇక్కడ నేను వేసి కాలుస్తూ ఉంటే, అంటే దీన్ని మడత చపాతీ అంటారు. సింగిల్ పొరతో కూడా ఓన్లీ ఇప్పుడు మనం ఫస్ట్ ఒక ముద్ద చేసాం కదా, దాన్ని ఏం లేకుండా కాలుస్తే దాన్ని నార్మల్ చపాతీ. దీన్ని నేను ఫోల్డ్ చేశాను కదా, దాన్ని మడత చపాతీ అంటారు. ఇలా చూడండి ఎంత మంచిగా పొంగుతుందో. ఇక్కడ నేను మొత్తం అయిపోయిన తర్వాత లోపల ఎలా కాలింది అనేది ఫస్ట్ టైం కదా నేను కూడా చేయడం అనేది చూద్దాం అనుకున్నా, మీకు కూడా చూపిద్దామని నేను చూపెడతా ఉన్నాను. లోపల కూడా అలా అన్ని ఫ్లోర్లు వస్తూ ఉంటాయి, 2 లేయర్స్తోనే ఉంటుంది మడత చపాతీ అంటే. ఇలా మంచిగా కాలింది, మేము మంచిగా హ్యాపీగా తినేసాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్. ఇక్కడ నుంచి వీడియో కొంచెం డిఫరెంట్గా చేద్దామని అనుకుంటా ఉన్నాను. అంటే మాది పల్లెటూరు కదా, ఆ విధంగా. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.